వికసిత్ భారత్ లక్ష్యంగా ప్రధాని నరేంద్ర మోడీ, బీజేపీ జాతీయ అధ్యక్షులు జేపీ నడ్డా ఆదేశాల మేరకు కాకినాడ జగన్నాథపురం వెంకటేశ్వర స్వామి గుడి వద్ద నుండి హర్ ఘర్ తిరంగా ర్యాలి ఘనంగా నిర్వహించారు. వికసిత్ భారత్ లక్ష్యంగా భారతదేశ ప్రధాని నరేంద్ర మోడీ, భారతీయ జనతా పార్టీ జాతీయ అధ్యక్షులు జేపీ నడ్డా ఇచ్చిన ఆదేశాల మేరకు కాకినాడ జిల్లా అధ్యక్షులు బిక్కిన విశ్వేశ్వరరావు పిలుపు మేరకు కాకినాడ జగన్నాథపురం వెంకటేశ్వర స్వామి గుడి వద్ద నుండి హర్ ఘర్ తిరంగా యాత్ర మండల ఇన్ఛార్జ్ కొక్కిలిగడ్డ గంగరాజు ఆధ్వర్యంలో నాలుగు వందల మందితో ర్యాలీ నిర్వహించారు. ఈ సందర్భంగా ఉమెన్స్ కాలేజ్ మొదటి సంవత్సరం విద్యార్థులు, ఎంఎస్ఎన్ చారిటీస్ విద్యార్థులతో కలిసి భారతీయ జనతా పార్టీ నాయకులు పాల్గొన్నారు. ఈ కార్యక్రమంలో ముఖ్య అతిథులుగా పైడా కృష్ణమోహన్, ఎనిమిరెడ్డి మాలకొండయ్య, జిల్లా ఉపాధ్యక్షులు ముసలిగంటి సురేష్, విశ్వనాథపల్లి శ్రీనివాసరాజు, మేడా విజయలక్ష్మి, సంఘాని సత్ విశ్వనాథపల్లి ఉమామహేశ్వరి, మేడా పరమేశ్వరరావు, వంక మాలతి, బొడ్డు శేఖర్, బర్రె శ్రీను, ఆకుల ధర్మారావు, నీలపు దుర్గా, కర్రి శ్రీను, కామాడి దేవి, డొక్కాడి సిద్ధు, భారతీయ జనతా పార్టీ నాయకులు అధిక సంఖ్యలో కార్యకర్తలు పాల్గొన్నారు.
గురుగారు వెళ్ళిపోతారా?
పదిహేను స్వాతంత్ర దినోత్సవం సందర్భంగా జాతీయ పార్టీ పేరు పిలుపు మేరకు దేశంలోని అన్ని ప్రాంతాల్లోనూ, అన్ని గ్రామాల్లోనూ, పట్టణాల్లోనూ, కార్పొరేషన్ వార్డుల్లోనూ తిరంగా యాత్ర జరిపి మూవర్ణ జాతీయ జెండాతోటి విద్యార్థులు, యువకులతోటి ఊరేగింపులు జరిపి దేశంలో జాతీయ జాతీయత ఐక్యతను పెంచడానికి, సోదరభావాన్ని పెంచడానికి ఈ తిరంగా యాత్రలు జరుపుతున్నాం. సరిహద్దుల్లో ఉన్న సైనికులకి మద్దతు తెలపడానికి కూడా ఈ జ భారతీయ జనతా పార్టీ ఆధ్వర్యంలో ఈ తిరంగా యాత్రలు జరపడం జరుగుతున్నది. అలాగే ప్రస్తుత యొక్క ఈ యొక్క ఎగుమతుల విధానాన్ని బట్టి స్వదేశీ పద్ధతి సామాన్లు కొనాలని, స్వదేశంలో తయారైన వస్తువుల్ని ప్రజలు వాడాలని పిలుపు మేరకు కూడా ఈ ఈ ఊరేగింపులు వెళ్ళాలని, జాతీయతాభావం పెరిగి దేశంలో ఉత్పత్తి అయిన సరుకుల్ని వాడాలని, విదేశీ సరుకుల్ని, చైనా సరుకుల్ని వాడకూడదనే ఆలోచనతోటి తిరంగా యాత్ర జరపడం జరుగుతుంది.
వికసిత్ భారతే లక్ష్యంగా భారతదేశ ప్రధాని శ్రీ నరేంద్ర మోడీ గారు దేశవ్యాప్తంగా హర్ ఘర్ తిరంగా అనే కార్యక్రమాన్ని పిలుపునివ్వడం, అందులో భాగంగా ఈరోజు మా జిల్లా అధ్యక్షులు పెద్దలు శ్రీ బిక్కిని విశ్వేశ్వర గారి పిలుపు మేరకు కాకినాడ జగన్నాథపురం జగన్నాథపురం మండలంలో మూడు వందల మంది విద్యార్థులు, అలానే మా భారతీయ జనతా పార్టీ కార్యకర్తలు, అలానే అందరూ ఏకతాటి మీద ఉండి దేశంలో ధర్మం కోసం పనిచేయాలని చెప్పేసి హర్ ఘర్ తిరంగా అనే కార్యక్రమం ఇవ్వడం జరిగింది. హర్ ఘర్ తిరంగా కార్యక్రమాన్ని ఈరోజు అందరినీ కలుపుకుంటూ జెండాలు లేకుండా ఒకే ఎజెండా భారతీయ జెండాతో మేము ర్యాలీని నిర్వహించడం జరుగుతుంది. అలానే మూడు రోజుల పాటు హర్ ఘర్ తిరంగా అనే కార్యక్రమంలో భాగంగా ప్రతి ఇంటిపైన మువ్వన్నెల జెండాని ఎగరవేసి భారతీయ సంస్కృతిని చాటుకోవడానికి ఇదొక మంచి మార్గం అని చెప్పేసి నరేంద్ర మోడీ గారి బాటలో నడవడానికి మేమందరం సంసిద్ధంగా ఉన్నాం. అందరినీ చేయూతపరిచేందుకు ఇక్కడ జగన్నాపురం వెంకటేశ్వర స్వామి గుడి దగ్గర నుంచి జయరామారావుపేట సెంటర్ వరకు విద్యార్థులతో ర్యాలీ నిర్వహిస్తున్నాం.